హైదరాబాద్ పాతబస్తీలోని డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వ కార్యాలయాలతో పాటు పాఠశాలలు, వాడవాడల్లో మువ్వెన్నెల జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించి దేశభక్తిని చాటుకున్నారు. అనంతరం భారత్ మాతాకి జై, వందే మాతరం అంటూ నినాదాలు చేసి స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం ఒకరికొకరు కరచాలనం చేసుకొని స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. పలువురు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల పోరాట ఫలితం మన దేశ స్వతంత్రం వచ్చిందని కొనియాడారు. స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సౌత్ జోన్ పోలీసులు అనుమానాస్పదంగా సంచరిస్తున్న వ్యక్తులను క్షుణ్ణంగా తనిఖీలు చేసి గట్టి బందోబస్తు నిర్వహించారు.
जय बोलो स्वतंत्र भारत की जय। बोलो भारत माता की।
नहीं, वो फोटो निकाल के इसके ऊपर, टेबल के ऊपर, चेयर के ऊपर लगा।
Give me bread and I shall give you freedom. Let us read. Give me bread and I shall give you freedom.
Bharat माता की, भारत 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 माता की।
త్రినాక పోలీస్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అన్న అన్న అన్నదమ్ములకు, తర్వాత అక్కచెల్లెలకు, మిగతా అందరి బంధువులందరికీ, పౌరులకు, బంధువులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వతంత్రం పొందిన అనంతరం మన స్వేచ్ఛ స్వతంత్రాలను ఎట్లయితే మనం స్వేచ్ఛగా అన్ని అన్ని రకాలైన హక్కులను, విధులను నిర్వహిస్తున్నామో, రాబోయే రోజుల్లో అన్ని రకాల అన్ని రకాల బందోబస్తులు కానీ అన్ని రకాలైనటువంటి అన్ని శుభం శుభం కలగాలని ఈ- ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
త్యాగం చేసిన దానివల్ల మన ఈ స్వాతంత్రం అనేది మనం సిద్ధించింది. కనుక దీన్ని మనం ఏదైతే మనం సాధించుకున్న దాన్ని ప్రజలకి మనం రక్షణ కల్పిస్తూ, ఏదైతే వచ్చే రాబోయే రోజుల్లో టెక్నాలజీని మనం ఉపయోగించుకుంటూ సైబర్ సైబర్ క్రైమ్ కానీ, అదేవిధంగా నేరస్తులు పట్టుకునే దాంట్లో మనం ఉపయోగించే టెక్నాలజీ అనేది మా యొక్క స్టాఫ్ అనేది నిర్వహించు నిర్వహించుకుంటూ రాబోయే రోజుల్లో మన యొక్క మా యొక్క పోలీస్ యొక్క దీనిని ఎఫిషియన్సీని పెంచుకుంటూ సేవ చేస్తామని చెప్పని తెలియజేస్తూ మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.